మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామాన్ని బట్టి మీకు అందరికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 17వ అధ్యాయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు ఒక సంఘటన గురించి మనం మాట్లాడుకుందాం. 17వ అధ్యాయము, లూకా సువార్త 17వ అధ్యాయం 11వ వచనం నుంచి 19వ వచనాల వరకు చూద్దాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రయాణం వెళ్తూ గలిలయ గుండగా వెళ్తున్నాడట. ఓ గ్రామంలోకి వెళ్తుండగా 10 మంది కుష్ఠరోగులు కనిపించి ఎదురుగా వచ్చి ఆయన ఏమంటున్నారు ఆయన్ని? ప్రభువా మమ్మల్ని కరుణించు. 10 మంది కూడా ఏమని అడుగుతున్నారు? కరుణించు అని అడుగుతున్నారట, అని కేకలేస్తున్నారట. ఆయన చూసి ప్రభు స్వస్థత కలుగును కాక ఏమనలేదు, కానీ మీరు వెళ్ళి మీ యాజకునికి చూపించుకోండి, యాజకునికి చూపించండి అని చెప్పి వెళ్ళిపోయాడట. వాళ్ళు వెళ్తున్నారు, మొత్తం సిద్ధులైపోయారు. ఒకడు దాంట్లో ఒకడేం చేస్తున్నాడట, చూసుకున్నాడట, ఏంటి నా చేతులు బాగున్నాయి, నా కాళ్ళు బాగున్నాయి, నాకు స్వస్థత కలిగింది అని అనుకుంటూ పరిగెత్తుకొచ్చాడట. ప్రభు దగ్గర పరిగెత్తుకొచ్చి గొప్ప శబ్దంతో దేవుని కట మహిమ చెల్లిస్తూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన పాదముల మీద పడ్డాడట. ఈ వాళ్ళు చూసిన తర్వాత ప్రభు అయిన యేసుక్రీస్తు అతను అడుగుతున్నాడట, 10 మంది శుద్ధులయ్యారు కదా, నువ్వు ఒక్కడే వచ్చావేంటి? ఈయనెవరట? అన్యుడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏమంటున్నాడు? ఆ తొమ్మంగుడు ఎక్కడా? మీరు 10 మంది వెళ్ళారు, 10 మంది శుద్ధులైపోయారు, నువ్వు ఒక్కడవే తిరిగి వచ్చావు, మిగతా తొమ్మండుగురు ఎక్కడా? వాళ్ళకి శుద్ధి కలగలేదా అని అడుగుతుంటే ఏమి చెప్పలేదు. కానీ ఈయన శుద్ధి కలగడం చూసి దేవుని పాదాల మీద పడి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇతడు అన్యుడు, సమరయుడు, మిగతా వాళ్ళందరూ ఆల్రెడీ క్రైస్తవులే, దేవుని ఎరిగినటువంటి వారే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 10 మందికి విశ్వాసం లేదా? ఉన్నది కాబట్టి ప్రభువా మమ్మల్ని కరుణించు అని అడిగారు. ఇక్కడ మనం ఒక సంఘటన చూద్దాం, ఒక మాటను చూద్దాం. లూకా సువార్త 11వ అధ్యాయం 9-10 వచనాలు చూసినట్లయితే, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివానికి ఇయ్యబడును అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్తున్నారు. అడిగే ప్రతివాడు పొందుకుంటాడు. కాకపోతే పొందుకున్నటువంటి వాళ్ళు మరలా వచ్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారా లేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మీకు ఒక సంఘటన చెప్పాలనుకుంటున్నాను. ఎప్పుడో చాలా నేను ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎరిగినటువంటి కొత్త దినాల్లో నాకు ఫ్రెండ్స్ ఉండేవారు, క్రైస్తవులు ఉండేవారు.
వారు నాకు ఎప్పుడు దేవుని సువార్త చెప్పలేదు, కానీ వాళ్ళతో మాట్లాడినప్పుడు వాళ్ళతో అనేవాడిని, ఇదిగో దేవుడు ఇంత గొప్ప కార్యాలు చేశాడు, దేవుని వాక్యం ఇలా ఉంది, ఇలా ఉంది, అవి చెప్పినప్పుడు ఇలా జరుగుతున్నాయి అని అంటే, ఓ బో నేను చిన్నప్పటి నుంచి క్రైస్తవులమే, మేము చిన్నప్పుడు సండే స్కూల్ కూడా మేము రన్ చేసాం, ఓ మేము ఏది కోయిర్ టీంలో మేము ఉండేవాళ్ళం, ఓ క్రిస్మస్కి అవి చేసేవాళ్ళు ఇవి చేసేవాళ్ళు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, వాళ్ళు అలాగే ఉన్నారు. నేను గొప్ప ఉన్నత స్థితిలో తీసుకుని వచ్చాడు. సరిగా చదువుకున్నాను లేదో తెలియదు, ఎంఎస్సి వరకు చదివాను. కానీ మరి దేవుడు నన్ను చిన్న స్టేజ్ నుంచి, ఓ డిప్యూటీ తహసీల్దార్ స్టేజ్ నుంచి జాయింట్ కలెక్టర్ స్టేజ్ వరకు నాకు తీసుకెళ్ళాడు. అంటే ప్రభువు మీద విశ్వాసము ఎక్కువైంది. ఇప్పుడు ఇక్కడ 10 మందిని మనం చూసాం, 10 మంది దేవుని ఎరిగినటువంటి వారే. 10 మంది వచ్చి ప్రభువా మమ్మల్ని కరుణించని అడిగారు. ఈ 9 మంది అట ఏమన్నాడు? క్రైస్తవులు, ఈ ఒక్కడు మాత్రమే అన్యుడు. ఈ అన్యుడికి ఏంటైంది? ఒక గొప్ప విషయం తెలిసింది, ఆయన నమ్ముకుంటే గొప్ప స్వస్థత కలుగుతుందని. ఈ తొమ్మండుగురు ఏమయ్యారు? ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయన కృప కలిగినటువంటి వాడు, దయగలిగినటువంటి వాడు, ప్రార్థన చేయకపోయినా మనల్ని పలకరిస్తూ ఉంటాడు, ఆరాధించకపోయినా మనల్ని పట్టుకుంటాడు, మందిరానికి వెళ్ళకపోయినా ఆయన ఏంటట? క్షమించే దేవుడు, మన పాపాలు క్షమించే దేవుడు అని ఏమైపోతున్నారు వాళ్ళు? యథావిధిగా రొటీన్గా. ఎప్పుడైతే నిజముగా నువ్వు ప్రభువులో తిరిగి జన్మించావో, అందుకన్నాడు 99 మంది కంటే ఒక పాపి జీవం పొందుట, అది రక్షణ పొందుట పరలోకంలో పెద్ద పండుగ అని. ఇంకొక ఇద్దరు, ఇదే వాక్యాన్ని మీకు చెప్తున్నాను, ఇంకొక ఇద్దరు వెళ్ళారు దేవుని మందిరానికి. ఒక ఆయన గబగబా లోపలికి వెళ్ళిపోయాడట, ఒకడేమో బయట ఉండిపోయాడట. లోపలికి వెళ్ళిపోయి దేవుని ప్రార్థిస్తున్నాడు, ఇదిగో ప్రభువా నీకు వందనాలు చెల్లిస్తున్నాను, ఇదిగో ప్రతి వారం నీ మందిరానికి వస్తాను, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, దశమ భాగాలు ఇస్తాను, ఉపవాసం ఉంటాను, ఇలా ఉంటాను, అలా ఉంటాను. ఇదిగో ఆ బయట నిలబడ్డాడే ఆ సుంకరి, ఆళ్ళాగా నేను ఉండను, అందుకు నీ కృతజ్ఞతాస్తుతులు అన్నాడట. ఆయన బయట ఉన్నటువంటి వాడు ఏం చేస్తున్నాడు? ఆయన సుంకరి అంటే ప్రభువుని ఎరగలేదు, కానీ ఆయన గొప్ప కార్యాలు చేస్తాడని తెలుసు. మందిరానికి వెళ్ళడు, దశంభాగాలు ఇవ్వడు, ఏమి చేయడు. దేవుని వైపు, ఆకాశం వైపు కన్నులెత్తి చూడడానికి కూడా ఆయనకి సిగ్గుపడి తల వంచుకుని గుండెలు బాదుకుంటూ, ప్రభు పాపనే నన్ను క్షమించుము అని శిష్యులతో ప్రభు చెప్తే, ప్రభు ఎందుకు ఉపమానం చెప్తున్నావు అని అడిగితే, ఇందులో ఎవరు నీతిమంతులు అనుకుంటున్నారు మీరు అని అడిగి మళ్ళీ ఆయనే చెప్తున్నాడు.
అతనికంటే ఇతడు నీతిమంతుడు. అతనికంటే ఈ గొప్పలు చెప్పుకున్నాడే, నేను చేస్తాను అని చేస్తానని, ఆయన ఎప్పటి నుంచో క్రైస్తవుడట. కానీ ప్రభువులో ఎవరైతే నిజముగా ఆయన గొప్ప దేవుడు అని నమ్ముతున్నారో, ఇంకొక యువకుడు వచ్చాడు. యువకుడు వచ్చి, నేను నిత్యజీవం పొందుకోవడానికి ఏం చేయాలి? ఇది 18వ అధ్యాయము, లూకా 18వ అధ్యాయము 18వ వచనంలో మనం చూస్తే తెలుస్తుంది. ఏంటంటున్నాడు? నేను నిత్యజీవం పొందుకోవడానికి ఏం చేయాలి? ప్రభు చెప్పాడు, మనకు ధర్మశాస్త్రోపదేశాలు ఉన్నాయి కదా, వాటిని తెలుసుకో. వాటిని ఓ నేను చిన్నప్పటి నుంచే నేను చూశాను, ఇవన్నీ పాటిస్తున్నాను, ఇంకా నాకేంటి కొదవ ఉంది? దేవుడు అప్పుడు చూశాడట, ఓహో ఏం కొదవ ఉందో అప్పుడు పరిశీలించి, నీ దగ్గర చాలా డబ్బు ఉన్నట్టుంది కదా, అది వదిలేసి నన్ను వెంబడించానట. ఎక్కువగా డబ్బు ఉన్నటువంటి వాడు ఏం చేశాడు? వ్యసన పడుతూ వెనక్కి వెళ్ళిపోయాడట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మేము చిన్నప్పటి నుంచి క్రైస్తవులము, మందిరానికి వెళ్ళిపోతాము, కానుకలు ఇచ్చేస్తాము, ఇలా ఉంటాం అలా ఉంటాం కాదు. ఎవడు విరిగి నలిగిన హృదయముతో ప్రభు సన్నిధిలో ఉంటాడో వాడినే నేను దృష్టిస్తున్నాను. ఎవరి యందు ఎవరు భయభక్తులు కలిగి ఉంటారో వాడినే నేను దృష్టిస్తున్నాను. ఎవరు యథార్థ హృదయంతో ఉంటారో వారినే నేను దృష్టిస్తున్నాను. గొప్పలు చెప్పుకోవడం కాదు, మనల్ని చూసి ఇతరులు గొప్పలు చెప్పుకోవాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనము నువ్వు ఆ తమ్మండుగులాగా స్వస్థత పొందుకుని నాకు దేవుడు స్వస్థతనిచ్చాడని వెళ్ళిపోతున్నావా? లేకపోతే నువ్వు స్వస్థత పొందుకున్న తర్వాత మందిరంలోకి వచ్చి సాక్ష్యం చెప్పి, ప్రభువా నువ్వు నాకు చేసినందుకు నీ కృతజ్ఞుడై ఉన్నాను అనేక తీర్మానాలు తీసుకుంటున్నావా? లేకపోతే ఆ పరిసయ్యుడిలాగా మందిరంకి వెళ్ళిన పరిసయ్యుడిలాగా ఉన్నామా? లేకపోతే సుంకరిలాగా ఉన్నామా? ఎప్పుడు తెలుసుకున్నాము అని కాదు, కానీ ఎంత లోతుగా ప్రభులోకి మనం ఎదిగాము. ఇంకా నువ్వు చీలమండలోతే ఉన్నావా? లేకపోతే ఇంకా మోకాళ్ళ లోతులో ఉన్నావా? ఇంకా నడుము లోతులో ఉన్నావా? నువ్వు ఇంకా ములగలేదా? మునిగిపో. దేంట్లో మునిగిపోవాలి? మన విశ్వాసంలో అచంచలంగా మనం ఎదగాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అడుగుతున్నాడు, ఆ తమ్ముడు గారు ఎక్కడా? అందరూ స్వస్థత పొందారు కదా నాయన, ఈ సుంకరమైనట్టు నువ్వు తప్పించి మరెవరు రాలేదా? ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుడు మనల్ నుంచి ఆశించేది ఏంటి? దేవుడు నాకు గొప్ప కార్యాలు చేశాడు అని చెప్పుకోవడమే సాక్ష్యం కావాలి. ఆ సాక్ష్య జీవితాన్ని మనం ఎప్పుడైతే కలిగి ఉన్నామో దేవుడు నిశ్చయంగా మనల్ని దీవిస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఎలా ఉండాలో ఏం చేయాలో ప్రభు ఎప్పటికప్పుడు ఉపమానాల ద్వారా, పరలోక రాజ్య సంగతుల ద్వారా మనం తెలియజేస్తూనే ఉన్నాడు. ఎప్పుడైనా మనం ఆయనకి ఇష్టముగా ఎలా బ్రతికామన్నదే చూసుకోవాలి, కానీ ఆ గొప్పలు ఈ గొప్పలు చెప్పుకోవద్దు. ఈ మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, నాతో పాటు ఏకీభవించండి.
కృపా కనికరం కలిగినటువంటి మా దేవ, మీ పరిశుద్ధ నామానికి వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇంతవరకు తండ్రి మీ మాటలు ధ్యానం చేసుకున్నాం. ఇదిగో 10 మందిలో 10 మంది స్వస్థత పొందారు, కానీ తిరిగి వచ్చినటువంటి వాడు అన్యుడు మాత్రమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రభు అడుగుతున్నాడు, ఆ తొమ్మండుగురు ఎక్కడ? ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తున్నటువంటి మనము ఆ తొమ్మండుగులాగా ఉన్నామా, లేకపోతే విరిగి నలిగిన హృదయంతో ఆయన సన్నిధికి వచ్చి సాక్ష్యం ఇచ్చి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉన్నామా? ఒకవేళ మనం ఇంకా ఆ తొమ్మండుగులాగా ఉండిపోయామేమో, ప్రభు పాదాలు పట్టు బ్రతిమాలదాం. ఆ సుంకర వలె నిన్ను మారుస్తాడు. మరలా ప్రభులో మరలా పునర్జన్మెత్తుదాము, నిత్య జీవాన్ని పొందుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్నటువంటి మనము ప్రభుకి ఇష్టంగా బ్రతకాలని, మన జీవితాల్లో ఆయన కృప ఎల్లప్పుడూ ఉండాలని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మన ఫ్రెండ్స్కి అనేక మందికి ఎవరికైనా వెళ్ళాలి అని ఆశపడితే షేర్ చేయండి. లేదా అనుదినం ఈ వాక్యం కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.